అదేంటి మీ అమ్మకు తెలీదా? మరి రాత్రి ఏం జరిగింది?
అనమ్మా, నేను చెప్పేది వినమ్మా.
అమ్మకి ఇక్కడ జరిగింది ఏమీ తెలియకూడదు, ఎవరు చెప్పకూడదు. ఒకవేళ కాదని చెప్తే నా చావును చూస్తారు. మావయ్య, ముఖ్యంగా నువ్వు.
అట్లా అంటావేందమ్మా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తా.
ప్రామిస్?
ప్రామిస్ అమ్మా.
కానీ ఈ విషయం ఇంకా గాల్లోనే ఉందే, చెప్పేస్తే పోలా?
చెప్తే పోలా?
చెప్తే మీది నా పరిస్థితే. ఒకప్పుడు స్టార్ హోటల్ షెఫ్నే, ఇప్పుడు ఇంట్లో కుక్ని. అది.
Hello sir.
మా పెద్దమ్మ సంగతి మీకు తెలియదు.
తెలవా?
ఆవిడ్ని చూస్తే అనమ్మా, అమ్మా.
ఏంటి?
ఏముంది రాని, ఫ్రెండ్స్ అని పరిచయం చేయి.
పరిచయమా? అమ్మకి చెప్పకుండా తెలియకుండా చిన్న పురుగు కూడా లోపలికి రాకూడదు.
హలో, మేము పురుగులం కాదండి, సాలిడ్ పురుషులము.
మాణిక్యం, నీకు మంచి సంబంధం చూశాను.
అమ్మా. ఆ, పాప నా గురించి అనుకునేవు, నీ గురించి అమ్మ చెప్పేది.
తెలుసు నాకిదేమైనా కొత్త? ఇంతకీ ఎవరు?
ఆ, పెళ్లి కొడుకమ్మా, ఇక్కడే ఉంటాడు, మన ఇంట్లోనే ఉన్నాడు అనుకో.
ఉమ్, మాణిక్యం.
ఆ, జోకమ్మా, ఏదో పాప నవ్విద్దామని, అయినా నమ్మలా.
పిల్లోడు డాక్టర్.